నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
ఎస్, బాగున్నా మేడం. ఏంటి ఈరోజు?
అలాగే సార్, మీరు క్లాసెస్ కూడా నిర్వహిస్తున్నారు అనేసి విన్నాను. అసలు ఎప్పుడుంది, ఎలా కాంటాక్ట్ అవ్వాలి ఒకసారి తెలియజేయండి.
ఎస్ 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 మేడం, ఈ క్లాస్ ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ఈ numerology కి సంబంధించిన చాలామంది కరెక్షన్ చేసుకున్న వాళ్ళకి సంబంధించిన డౌట్ క్లారిఫికేషన్ క్లాస్ అని వచ్చింది దీన్ని.
ఓకే.
ఎందుకంటే చాలామంది నేను చేయించుకున్నాను, నాకేం కాలేదు, సో నేను చేయించుకున్నాను, నాకు ఉన్నాయని పోయినాయి, ఫోన్ నెంబర్ మార్చారు, నాకేం జరగలేదు, సో ఇలాంటి నెగిటివ్గా చాలామంది ఫీల్ అవుతూ సబ్జెక్ట్ మీదనే కొంచెం చెడు అభిప్రాయం వచ్చే వారి కోసం ఈ క్లాసెస్ ముఖ్యంగా నిర్వర్తిస్తున్నాను. దీన్ని మనం 19వ తారీఖు అక్టోబర్ మార్నింగ్ 9 o'clock నుంచి మనకి ఈవినింగ్ 5 o'clock వరకు టోటల్ క్లాస్ ఉంటుంది. టోటల్ డౌట్ క్లారిఫికేషన్ ఇది.
ఓకే.
ప్రతి ఒక్కరు కూడా క్లారిఫైగా ఎస్ this is numerology, మనం నమ్మొచ్చు, దీంట్లో మనం ఏదైనా సాధించవచ్చు అనే ఒక క్లారిఫికేషన్ ఇచ్చే క్లాస్ ఉదయం నుంచి. నా స్టూడెంట్సే చాలామంది ఉన్నారు, ఆల్రెడీ ఎన్రోల్మెంట్ అయిపోతుంది. 300 స్లాట్, తొందరగా మీరు సీట్ రిజర్వేషన్ చేయించుకోండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, ఫోన్ చేయొచ్చు, దాని నెంబర్ వివరాలు తెలుసుకొని మీరు ఇమీడియట్గా ఎన్రోల్ కాండి. ఎందుకంటే లాస్ట్లో సీట్లకు మనకు కొరత రావచ్చు, ఎందుకంటే 300 స్లాట్తోనే మనం చేస్తున్నాం కాబట్టి హరిహప్, తొందరగా సీటు బుక్ చేసుకోండి.
ఓకే. అలాగే sir.
Thank you madam, thank you.
Okay sir. అలాగే ఏంటంటే సార్, ఈరోజు వీడియోలో నాకు కావాల్సింది ఏంటంటే numerology పరంగా చూసుకున్నట్టయితే మనకి రాజయోగం కల్పించే నెంబర్స్ ఏమైనా ఉన్నాయా, వాటి గురించి ఒకసారి తెలియజేయండి.
Yes ఎస్ మేడం, దీంట్లో 2 రాజయోగాలు ఉంటాయి. మామూలుగా 8 యోగాలు ఉన్నప్పటికీ రెండు రాజయోగాలు ఉంటాయి మామూలుగా. దాంట్లో వచ్చేసి మెయిన్గా మనకు ఫస్ట్ రాజయోగం వచ్చి 4 5 6. ఈ రాజయోగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఫుల్ ప్లెడ్జెడ్గా మనీ ఉంటుంది అని చెప్పబడ్డది numerology చేత. ఇది వాస్తవా కాదా? ఏదైనా ఒక లైవ్ కేసు తీసుకొని మనం డికోడింగ్ చేసినప్పుడు మాత్రమే దీనికి మనకు సంబంధించిన ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది.
అవును సార్.
ఎస్, దాన్ని మనం ఇప్పుడు డికోడ్ చేద్దాం. ఎస్, హాయ్ వ్యూవర్స్, నేను Baba Prasad Ven, numerologist and money power coach. So మీకు ఈరోజు నేను వివరించబోతున్నాను 4 5 6 అనే రాజయోగం గురించి. దీంట్లో నిజంగా దాని యొక్క ప్రభావం ఉంటుందా ఉండదా?
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ తీసుకుందాం మనం. ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందిన పర్సన్ ఈయన, దాదాపు ఇప్పుడు జెడ్ కేటగిరీలో ఉన్న వ్యక్తి. ఈయన వచ్చేసి మన రామ్దేవ్ బాబా. యాక్చువల్గా ఈయన పేరు వచ్చి రామ్దేవ్ బాబా కాదు, రామకృష్ణ యాదవ్.
ఓకే.
రామకృష్ణ యాదవ్ అని ఉన్న ఒక సింపుల్ పర్సన్ నేమ్ని వైబ్రేటెడ్గా మార్చడం కోసం రామ్దేవ్ బాబా అన్నా లేకపోతే బాబా రామ్దేవ్ అన్నా కూడా ఒకే నెంబర్లో వచ్చే ఈ పేరు పెట్టుకున్న తర్వాత ఈయన ఇప్పుడు 30,000 కోట్ల రూపాయలకి అధిపతి. అంటే ఇప్పుడు ఈయన జెడ్ కేటగిరీలో సెక్యూరిటీ పొందుతున్న పర్సన్ రామ్దేవ్ బాబా. ఈయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఈయన డేట్లో మరి ఇన్ని కోట్లకు అధిపతి అయ్యింది కదా, ఈయనకు మరి 4 5 6 ఉందా లేదా ఇది చూద్దాం మనం ఈరోజు.
అవును సార్.
ఈయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మనం నేను ముందుగానే రాసుకున్నాను, 25వ తారీఖు 12వ నెల 1965 ఈ డేట్లో ఈయన జన్మించాడు. అంటే కేతు నెంబర్ మంచిగా పర్ఫెక్ట్ పర్సన్. సో ఈయన డీకోడ్ చేస్తాం మేడం. patanjali అనే సంస్థ ఈయన ఎస్టాబ్లిష్ చేస్తున్నప్పుడు ఈయన దగ్గర 40 రూపాయలు లేవు. అప్లికేషన్ ఫామ్ కొనడానికి 40 రూపీస్ లేని పరిస్థితి నుంచి ఇప్పుడు ఈయన 30,000 కోట్ల రూపాయలకు అధిపతి అయిందంటే that is nothing but numerology యొక్క ప్రభావం మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దాం మనం ఈయన యొక్క నేమ్ని డికోడ్ మనం దీంట్లో లోసె గ్రేడ్లో లక్ష్మీ యంత్రంలో, అంటే దీన్ని మనం ఎక్స్రే మిషన్ అంటున్నాం. ఎక్స్రే మిషన్లో ఎంటర్ చేసి చూద్దాం ఈయనకి ఏం మిస్ అయింది, ఏం మిస్ కాలేదనేది. ఇక్కడ ఒక మెరాకిల్ కూడా మీరు చూస్తారు. 4 5 6 ఈయనకు ఉన్నదా లేదా అనేది మనం ఇప్పుడు డికోడ్ చేయబోతున్నాం. చూడండి, ఇక్కడ ఈయనకి 25 అంటే 2కు 2 ఉంది, ఇక్కడ 5కు 5 ఉంది. ప్రపంచంలో 85% మందికి లేని 5 ఉంది ఈయనకి. ఓకే, 2 సార్లు 5 ఉంది. ఓకేనా? తర్వాత వచ్చేసి 1 1 ఉంది, 2 2 సార్లు ఉన్నది, తర్వాత ఇంకోసారి 1 ఉంది, 9 ఉంది, తర్వాత 6 ఉంది. రైట్? ఇక్కడ 4 లేదు. 4 ఎక్కడి నుంచి వచ్చింది రామ్దేవ్ బాబాకి? మీద ముందు చెప్పుకున్నాం మనం లాస్ట్ టైం. మేడం గారు నాతో ఫ్రెష్ చేసి కువా నెంబర్ ఒక టాప్ సీక్రెట్ని మీకు రిలీజ్ చేయించింది. అదే కువా నెంబర్ ఇక్కడ మెయిన్ ప్రశాంతమైన ఇక్కడ దీన్ని పొందడం అనేది జరిగింది. చూడండి, మీకు ఇక్కడ చూడండి, మామూలుగా 25 అంటే 7 + 10 10 20 31 అంటే ఇది 31 అంటే మనకి ఇక్కడ 4 అంటే 4 అనేది మనకి ఇక్కడ రావటం అనేది జరిగింది. ఎక్కడ ఈ యొక్క డెస్టినీ నెంబర్ ద్వారా మనకి 4 రావటం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ 3 నెంబర్ మిస్ ఉంది. ఈ 3 నెంబర్ కూడా మనకి ఇక్కడ కాల్కులేట్ చేసుకుంటే డెస్టినీ నెంబర్ అంటే కువా నెంబర్తో మనం దీన్ని చేసేసి 1 + 9 = 10, 10 + 16 + 5 21, 21 అంటే ఇక్కడ 3. ఇది కావాల్సిన మూడో నెంబర్ కూడా రావటం అనేది జరిగింది. ఓకేనా? సో మనకి ఇక్కడ జన్మ సంఖ్య విధి సంఖ్య చూసుకున్నప్పుడు జన్మ సంఖ్యలో 2 + 5 = 7 అంటే సంపూర్ణ లోసో గ్రేడ్ ఇక్కడ క్లియర్ కావటం అనేది జరిగింది. ఒక అద్భుతమైన నెంబర్ 3 మిస్ అయ్యి 3 అనేది దీనికి మన యొక్క కువా నెంబర్ ద్వారా రావడం అనేది జరిగింది. సో కాబట్టి 4 5 6 4 5 6 అనే నెంబర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ డబ్బులకు సంబంధించిన వైబ్రేషన్ పుష్కలంగా ఉంటుంది. Why because 4 అంటే కుబేర స్థానం, డబ్బుల యొక్క కుంభస్థలం. కుబేరుడు అంటే ఎవరు? డబ్బులకు అధిపతి. కుబేరుడు అంటేనే డబ్బు, డబ్బు అంటేనే కుబేరుడు. ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కూడా అప్పిచ్చిన పర్సన్ కుబేరుడు. కాబట్టి 4 ఉంది, తర్వాత 5 ఉంది, 6 ఉంది. 5 అంటే మనకి సెంట్రల్ కమ్యూనికేషన్, బ్రహ్మ నెంబర్ అంటారు దీన్ని. అందరికీ తలలు నాలుకలా ఉండే నెంబర్ ఇది. కాబట్టి అందరితోని బిజినెస్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈయన ప్రొడక్ట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు ఇతర దేశాలలో ఉన్న మన భారతీయులు కూడా patanjali ప్రొడక్ట్స్ని ఉపయోగిస్తున్నారు అనేది మనకి కొన్ని సర్వేల ద్వారా తెలుస్తుంది. అంటే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అతని ప్రొడక్ట్స్. అంటే ఈయనకి 6 కూడా ఉంది. 6 మనీ ఫ్లోని చూపిస్తుంది, లక్ష్మీదేవి యొక్క నెంబర్. కాబట్టే అంటే 4 5 6, 4 5 6 అనే రాజయోగం ఉంటే డబ్బులు ఉంటాయి ఆ వ్యక్తి దగ్గర అని చెప్పడానికి ఒక రామ్దేవ్ బాబా ఒకడే మనకి అక్కడ కారణంగా చూపించగలిగే పర్సన్ అనమాట. సో ఇలాంటి వాళ్ళు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా కుబేర్లు ఎవరైతే ఉన్నారో, బిల్గేట్స్ గారికి కూడా ఉంది 4 5 6 ఇట్లా. అంటే మరి ఆయన మనం నమ్ముతాడా, numerology నమ్ముతాడా అంటే అది ఆయనకు తెలిసిన విషయం. మనం ఎక్కడా కూడా దానికి సంబంధించిన ప్రస్తావన తీసుకురాలేదు. కొంతమంది నమ్ముతారు, నమ్మకపోవచ్చు. కానీ అతని డేట్ ఆఫ్ బర్త్లో 4 5 6 ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులకు రిలేటెడ్ మొత్తం కూడా ఆయనకి ఓపెన్ అయి ఉంటాయి. ఆ నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ వేలో ఉంటుంది. అప్పుడే అతనికి డబ్బులు పూర్తిగా సంక్రమించడం అనేది జరుగుతుంది. కాబట్టి రాజయోగం 4 5 6 అనేది 100% ప్రూవ్డ్.
Okay.
దీన్నే మనం ఏం చేస్తున్నాం, reinstallation of the persons date of birth చేస్తున్నాం. ఎవరికైనా 4 5 6 లేదనుకోండి, నాకు 4 ఉంది, 6 ఉంది, 5 లేదు. సో 5 సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ లేదు నాకు. దాన్ని నేను తీసుకున్నాను వేరే ఒక పద్ధతిలో నా యొక్క లైఫ్లో దాన్ని రీఇన్స్టాలేషన్ చేసుకున్నా. చేసుకుంటే ఆటోమేటిక్గా నాకు ఆ లైన్ కంప్లీట్ అయిపోయింది, ఆ రాజయోగం ఓపెన్ అయిపోయింది.
Okay.
అప్పుడే మనకు మనీ ఫ్లో అనేది పెరిగింది.
Okay.
So కాబట్టి మనం కూడా తొందరలో కోటీశ్వరం కాబోతున్నాం, ఆ నెంబర్ ఇన్స్టాలేషన్ అయింది కాబట్టి. అది లేకపోతే ఇప్పుడు అలాగే ఉండిపోయేది.
Okay.
5 లేకపోతే ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కూడా మనకి ప్రాబ్లం అవుతుంది. డబ్బులకు సంబంధించిన లైన్ పరిపూర్ణం కాదు, అప్పుడు మనకి రావాల్సిన డబ్బులు రావు. That is the matter. కాబట్టి అందరు ఎవరికైతే మీకు 4 5 6 మిస్ ఉందో, దాంట్లో ఏ ఒక్క నెంబర్ మిస్ ఉన్నా డబ్బులకు సంబంధించిన లైన్ మొత్తం పెండింగ్ ఉంటుంది. కాబట్టి వాటిని రీఇన్స్టాలేషన్ ఎలా చేయాలనేది తెలుసుకోండి. దానికి సంబంధించిన పర్ఫెక్ట్ పరిష్కారాన్ని తెలుసుకోండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అలాంటి డౌట్ ఉన్న అడగొచ్చు. దానికి సంబంధించిన రీఇన్స్టాలేషన్ ఎలా జరుగుతుంది కూడా తెలుసుకొని చేసుకోండి. Okay friends, thank you madam.
Okay sir, అసలు రాజయోగం పట్టాలంటే ఎలాంటి నెంబర్స్ ఉండాలి మన దాంట్లో numerology ప్రకారంగా చూసుకున్నట్టయితే అనేసి చాలా బాగా వివరించారు sir.
Yes yes,
Thank you so much sir. Thank you.
thank you madam, thank you very much.